అందరికీ నమస్కారం అండి. నేను మీ పంతులు గారి అబ్బాయి. ఈరోజు ఏంటంటే పొద్దున్న లేచేసరికి మా అక్క, ఒరే ఈరోజు బావ బర్త్డే ఉందిరా, ఎక్కడికైనా టెంపుల్కి వెళ్దామని చెప్పిందండి. సరే కదా ఎక్కడికి వెళ్దామని ఆలోచిస్తూ ఉంటే పక్కనే ఒక మంచి టెంపుల్ ఉందని చెప్పి అక్కడికి వెళ్ళటం స్టార్ట్ చేసామండి. స్టార్ట్ అయ్యి వెళ్ళే దారిలోనే టిఫిన్ చేసుకొని అక్కడ గుడికి వెళ్ళిపోయామండి. అక్కడ గుడికి వెళ్ళిన తర్వాత నాకెందుకో మీ అందరికీ వ్యూ చూపించాలని చెప్పి గుడి మొత్తాన్ని ఒక వీడియో తీసుకున్నానండి. అదిగోండి మా బావ అక్కలిద్దరు అక్కడ గుడికి వెళ్తున్నారు. ఆయనే మా బావ. చూడండి వ్యూ ఎంత బాగుందో. ఇంతకీ ఈ టెంపుల్ ఏందనుకుంటున్నారా? మన sanghi temple అండి. ఇక్కడ మీకు గుర్తుందా, బొమ్మరిల్లు సినిమా ఇక్కడే జరిగింది, నువ్వు నాకు నచ్చావు సినిమా ఇక్కడే జరిగింది. ఓహో అట్లా అనుకుంటే చాలా షూటింగ్స్ ఇక్కడే జరిగాయి. దర్శనం కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చామండి. అలా బయటకు వచ్చి ఊరికి అలా తిరుగుతూ తిరుగుతూ అదిగోండి నవగ్రహాలు, ఆ బయట వ్యూ. మా బావగారి లోపు అక్కడ నా గంటను తీసుకుని టంగ్ అని శబ్దం చేశారండి. అబ్బో భలే సౌండ్ వస్తుందండి బాబు ఆ గంట. చూడండి మిగతావి కూడా. ఓవరాల్ వ్యూ ఆఫ్ టెంపుల్ అయితే ఇలా ఉంటుందండి. కానీ ఇక్కడ సినిమాల షూటింగ్లు కూడా మామూలుగా ఏం తీయలేదు, చాలా బాగుంది కూడా. చూడండి ఒకసారి వ్యూ మొత్తం. అదిగోండి అక్కడ కనిపిస్తున్న దారి వచ్చేసరికి రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళే దారి అండి అది. రామోజీ ఫిలిం సిటీ వెనకాలనే ఈ sanghi temple ఉంది. Okay, thank you, bye.